Very very happy.
hook కి చాలా చాలా అప్లాజ్ వస్తుంది. ఎలా అనిపిస్తుంది?
చాలా డైలీ డైలీ ఒక కొన్ని వందల మెసేజెస్, వందల వీడియోస్ ఇండియాలోనే కాదు వేరే అన్ని కంట్రీస్ నుంచి మన మెగా బాస్ హుక్ స్టెప్ అనేది ఫుల్ వైరల్ అవుతుంది. స్పెషల్లీ మీడియా మిత్రులందరూ కూడా మీలాంటి వాళ్ళు మాకు స్టార్టింగ్ నుంచి కూడా డే వన్ నుంచి కూడా మాకు చాలా ఎంకరేజ్ చేశారు. సో ఇదందరు ఇది
వన్ వన్ మినిట్ అండి, వన్ మినిట్.
మేడం, డాన్స్ కి పెట్టింది పేరు మెగాస్టార్ కదా
వీళ్ళకి అభినందనలు చెప్పాలా. ముఖ్యంగా చిరంజీవి గారిని హుక్ స్టెప్ వీళ్ళిద్దరూ సందీప్ గారికి ప్రత్యేకంగా మీడియా తరపున చిరంజీవి గారికి ఒక్కసారి ఇటు తిరగండి సార్, సార్ ఒక్కసారి ఇటు తిరగండి, ఒక్కసారి ఇటు తిరగండి.
మేడం? మేడం, మేడం,
వీళ్ళిద్దరూ చాలా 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 అద్భుతంగా చేశారండి.
డా మేడం, డాన్స్ లో పెట్టింది పేరు మెగాస్టార్ కదా మేడం?
ఉమ్, ఒక్క
డాన్స్ లో పెట్టింది పేరు మెగాస్టార్ కదా. సందీప్ గారి స్టెప్స్ సెవెంటీ ఎంఎం స్క్రీన్ పైన చూడడం ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. అంటే యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా, యాజ్ ఏ భార్యగా నేను చాలా గర్విస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఇదే మా డ్రీమ్ అంతే.
అన్నయ్యతో చేశారు కదా, తమ్ముడితో ఎప్పుడు చేస్తారంట పవన్ కళ్యాణ్?
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇంకా మా మీద బాధ్యత పెరిగిపోయింది. మెగా అభిమానుల్లో మా మీద బాధ్యత పెరిగిపోయింది. ఖచ్చితంగా మేమైతే ఫ్యూచర్లో కూడా డిసప్పాయింట్ చేయం. సో మా మీద పెట్టుకున్న బాస్ నమ్మకాన్ని
అన్న, నెక్స్ట్ టైం నేషనల్ అవార్డు రావాలన్నా.
అన్న thanks అన్న, thank you, thank you, thanks
wow, thank you so much.
నిజంగానే మీ హుక్ స్టెప్ కి చాలా అప్లాజ్ వస్తుంది.
అన్న, thanks అన్న.
ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ అండి, చాలా హ్యాపీ. బాస్ గ్రేస్ అది అంతే. ఆయన ఆయన అలా చేస్తేనే వచ్చేస్తుంది
చిన్న
No words అండి.
ఆటోమేటిక్గా.
పిల్లల దగ్గర నుంచి కూడా, అసలు చిన్న పిల్లలు అయితే ఆ ఫోన్ అలా పట్టుకొని ఆడుతున్నారు.
ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్ డ్రీమ్ అది. ప్రతి ఒక్క డాన్సర్ ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరు
ఎలా అనిపిస్తుంది? ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారండి?
హ్యాపీ అండి.
ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి చిరంజీవి గారితో సెల్ఫీ తీసుకుంటే చాలనుకుంటారు.
మా మా మదర్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టం చూస్తున్నారు కదా మా అమ్మ వాళ్ళు కూడా.
అలాంటిది
అండ్ ఈ రోజు this is my day.
అవునండి, ఆయన కష్టపడే ప్రతి ఒక్కరిని గుర్తిస్తారండి.
నాకు ఆల్రెడీ చిరంజీవి గారు చెప్పారు, నాకు సాంగ్ రిలీజ్ కాకముందు కూడా చిరంజీవి గారు మెసేజ్ పెట్టారు, సందీప్ మీ సాంగ్ చాలా పెద్ద హిట్ అవుతుంది, థియేటర్లో పండగ చేసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ నీకు ఇండస్ట్రీలో మంచి పేరు వస్తుంది అన్న.
ఆ, మెగాస్టార్ గారు ముందు నుంచి కూడా కళాకారుల్ని కష్టపడే ప్రతి ఒక్కరిని ఏ మూలల మూలలున్నా మేము ఎక్కడో రీల్స్ చేసుకుంటున్నాం, మమ్మల్ని చూసి మా టాలెంట్ చూసి సందీప్ is capable.
సో ఆయన చెప్పిన తర్వాత ఇక తిరిగే ఉంటుంది.
నా
అవును సార్, చాలా
చరణ్ గారు
బాడీ లాంగ్వేజ్ సందీప్ కి
ఇయర్స్
ఏమన్నా కామెంట్స్ చేశారండి?
బాగా తెలుసు. సో వింటర్ చిరంజీవి గారు
లేదు సార్, ఇంకా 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 ఏం రాలేదు నాకు.
చాలా ఇయర్స్ నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు.
రావాలంటే సందీప్ కొరియోగ్రఫీ చేయాల్సిందే అని మా మీద పెట్టుకున్న నమ్మకం ఈ రోజు మీ అందరి ఫేసుల్లో, మా అభిమానుల ఫేసుల్లో, మీ మాటల్లో
అండ్ మీ స్ట్రగుల్, మీ కష్టం అంతా ఈ ఒక్క రోజులో, అంటే you are justifying this, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా.
మేము అది ఫీల్ అవుతున్నాం. Thank you so much. And మా మీద ఫ్యూచర్లో రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నాకు ఎక్కడ హ్యాపీ అనిపిస్తుంది అంటే ఒక వర్గం మటుకే హ్యాపీ ఫీల్ అవుతారు ఏదైనా సినిమా రిలీజ్ ఒక వర్గం మటుకే.
ఇంకా మంచి మంచి స్టార్స్కి
బట్ నేను చెప్తానండి, నాకు విజయవాడ నుంచి కర్నూలు, నల్గొండ, అటు వైజాగ్, ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా ఫ్యాన్స్ కాల్ చేస్తున్నారు.
లేదు లేదు, అది సందీప్ అది మేము కంపోజ్ చేయడము ఒక ఒకటైతే బాస్ grace add అయింది చూసారా, దానికి నిజమైన బ్యూటీ boss grace add అయ్యాకనే వచ్చింది.
కాల్ చేసి అన్నా మా వింటేజ్ బా బాస్ని, మా బాస్ గ్రేస్ని మాకు తిరిగి ఇచ్చావు, super choreography అని అంటున్నారు. సో ఇంతమంది సంతోషపడుతుంటే I'm so happy అండి నిజంగా.
So జై మెగాస్టార్ అంతే.
Thank you, thanks, thanks అండి, thank you,
congratulation అండి. తీసుకోండి. సందీప్ అన్నతో ఈ సాంగ్లో నటించే అవకాశం కల్పించారు, మమ్మల్ని స్టెప్లు వేయించారు. చాలా thanks అండి అందరికీ.
Thanks అండి, thanks అన్న.
తప్పకుండా అంత అదృష్టం తప్పకుండా ఫ్యూచర్ లో
రాజు టీవీ.
ఓవరాల్ గా ఏమంటారు మేడం? ఓవరాల్ గా ఏమంటారు?
సినిమా సూపర్ డూపర్ హిట్, బొమ్మ సూపర్ డూపర్ హిట్. జై మెగాస్టార్. ఇది మన పండుగ, మన మెగా అభిమానుల పండుగ.
అదరగొట్టారు.
ఇది మీ పండుగ కూడా మేడం, ఉక్కు అదరు కొట్టేశారు.
Thank you so much అండి, thank you so much.
Sandeep గారు ఎరగొట్టేశారండి.
అసలు
చాలా అదృష్టం, చాలా అదృష్టం.